నాపై వస్తున్న ఆరోపణలు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మాట్లాడుతున్న వైసీపీ నాయకులు గత రెండు రోజుల కిందట వైసీపీ నాయకులు అనంత వెంకట్రామరెడ్డి గారు మాట్లాడుతూ దండుపాలెం బ్యాచ్ అని మాట్లాడడం జరిగింది. గతంలో మీరు గత ఐదేళ్లలో మీరు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, మీ నాయకుడు మీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలు, అక్రమాలు మీకు ఆ రోజు కనిపించలేదా? ఒక ఎస్సీ కులానికి చెందిన ఒక డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే ఆ రోజు మీరు చర్యలు తీసుకోలేదు, ఆ రోజు మీ నాయకుడు కనిపించలేదా? అలాగే ఒక ఎస్సీ కులానికి చెందిన డాక్టర్ సుధాకర్ని ఒక మాస్క్ కోసం హత్య చేస్తే ఆ రోజు మీరు మాట్లాడలేదు, ఆ రోజు మీకు కనిపించలేదా? మీరు సీనియర్ నాయకుడే కదా, ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయారు? కానీ ఈరోజు అనంతపూర్లో చిన్న చిన్న సమస్యలు జరుగుతూ ఉంటే దాన్ని ఒక చిన్న ఒక పెద్ద భూతద్దంలో చూపిస్తూ అనేకమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మీ చీకటి రాజకీయాలు అందరికీ తెలుసు. అనంతపురంలో తెల్లవారుజామున ఐదు గంటలకు ఎవరితో మాట్లాడతారో, తర్వాత మధ్యాహ్నం వాట్సాప్ కాల్లో ఎవరితో ఏ నాయకుడితో మాట్లాడుతున్నారో ఇవన్నీ అనంతపురం ప్రజ ప్రజలందరికీ తెలుసు. దానిలో భాగంగానే మీకు మిమ్మల్ని గత ఎన్నికల్లో ఓడించి ఇంట్లో కూర్చోబెట్టారు. మా తెలుగుదేశం ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్న ప్రభుత్వంలో మూడు వందల యాభై కోట్ల రూపాయలతో నేషనల్ హైవే అప్పటి మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయిస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయలు వర్క్ని ఒక కాంట్రాక్టర్కి ఇప్పించి వాళ్ళ దగ్గర ఎంత కమిషన్ తీసుకున్నావో అనంతపురం నగ అనంతపురం నగర ప్రజలందరికీ తెలుసు. తీసుకోవడమే కాకోకుండా ఆ రోడ్డును వంకర టిగ్గర్లుగా బల్లార్ బైపాస్ నుంచి పంగల్ రోడ్డు వరకు నీకు నచ్చిన చోట, నీకు డబ్బులు ముచ్చి ముట్టిన చోట చిన్నగా చేయించేసి నీకు డబ్బులు ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళ దగ్గర రోడ్డు వెడల్పును చేసేసి వంకర టింకర్ రోడ్డు ఈరోజు స్ట్రైట్గా ఉండాల్సిన రోడ్డు వంకర టింకర్గా చేయించిన ఘనత నీదే అని చెప్పేసి చెప్తున్నా అనంత వెంకటరామరెడ్డి గారు. ముఖ్యంగా గత వారం రోజుల నుంచి అనేకమైనటువంటి దుష్ప్రచారం మొదలుపెట్టారు. ఈ దుష్ప్రచారం వెనుక మీరు మీ అనుచరులు, అలాగే మా పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులు సోషల్ మీడియాలో అయితేమి, అలాగే మీడియాలో అయితేమి అనేకమైనటువంటి దుష్ప్రచారాలు మొదలు పెడతా పెట్టారు. ఎప్పుడైతే నేను ఊర్లో ఉండనో, నా పని కొద్ది ఎక్కడైనా బయటికి వెళ్తానో, ఖచ్చితంగా ఆ వారం పది రోజులు దుష్ప్రచారం విపరీతంగా జరుగుతుంది. నేను ఉన్నప్పుడు మాట్లాడరు, నేను బయటకు ఏదైనా పని మీద బయటకు వెళ్తానే మొదలు పెడతారు యూట్యూబ్లోను. తర్వాత ఎవడు ఇష్టం వచ్చినట్టు వాడు మా మాట్లాడము, ఎవడు ఇచ్చిన ఇష్టం వచ్చినట్టు వాడు షేర్లు పెట్టడము, ఇవన్నీ ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఖచ్చితంగా సోషల్ మీడియా అయితేమి, అసత్య ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఒక చిన్న గురువు అనే తెలుగుదేశం కార్యకర్త అక్కడ ఉంటే టికెట్ ఇష్యూలో ఏదో గొడవ జరిగితే, గొడవ జరిగినప్పుడు మా కార్యకర్తలకు ఫోన్ చేస్తే అక్కడికి వెళ్ళారు. అక్కడ మా కార్యకర్తలను కొట్టారు. మా వాడు ఉండేది ఒక్కడే ఒక్కడు. దాదాపు ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఇరవై మంది కార్యకర్త ఎగ్జిబిషన్ నిర్వాహకులు ఆయన కొట్టడం జరిగింది. కానీ నీ టర్న్ ఓవరే మొత్తం ఎగ్జిబిషన్ టర్న్ ఓవరే ఇరవై లక్షలు ఉండదు, ఇరవై లక్షలు అడుగుతామని చెప్పేసి ఎస్పీ కంప్లైంట్ ఇస్తావు. ఎగ్జిబిషన్ పర్మిషన్స్ ఇస్తే ఆ రోజు కానీ పర్మిషన్ నేనే ఇప్పించాను. అలాంటి వాడిని పట్టుకొని ఎమ్మెల్యే డబ్బులు డిమాండ్ చేశారని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. రాజకీయ నిరుద్యోగులు ఉన్నారు. మా పార్టీ, మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నిశ్చితంగా గమనిస్తున్నారు. ఖచ్చితంగా చర్యలు తీసుకునే క్రమంలో ముందుకెళ్తాం. నంబూరు వైన్స్పై దాడి సంఘటన. నంబూరు వైన్స్కి నాకేం సంబంధం? ఆ రోజు ఎవరో తాగి గొడవ పెట్టుకుంటే, గొడవ పెట్టుకొని అర్ధరాత్రి కాడ దాన్ని అంటిస్తే నాకు ఆపాదిస్తారా? అంటే ఎమ్మెల్యే మీద బురద జల్లడం ఇదైపోయింది. ఆ రోజు పొద్దున నంబూరి వైన్స్ ఓనర్ మాట్లాడాడు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. మళ్ళీ గంట తర్వాతనే ఎమ్మెల్యే మీద తీసుకొచ్చాడు. నేను ఒక చిన్న సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తే, మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అవకాశం కల్పిస్తే ఈరోజు ఎమ్మెల్యే అయ్యాను నేను. మా పార్టీకి చెందిన వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ స్వప్న గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ ల్యాండ్ ఆక్యుపై చేశారని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది.
ఆ ల్యాండ్ అనేది నాకు సంబంధించిన అంశం కాదు. మన గవర్నమెంట్ ఉందని ఇష్టానుసారం చేసినా కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి దురాక్రమణలు చేసినా కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సహించరు. అదే పంతాలో నేను కానీ ఇక్కడ కఠిన చర్యలు తీసుకుంటానని చెప్పేసి తెలియజేస్తాను. ఎందుకంటే హెచ్చరిస్తున్నాను, ఎవరిని సహించలేదు. ఖచ్చితంగా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది.